ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఐదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన సంవత్సరపు శుభములను శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మనం ఒక సంవత్సరాన్ని ముగించి మరో కొత్త సంవత్సరంలోనికి అడుగు పెడుతున్న ఈ పవిత్ర క్షణములో దేవుడు మనతో చెప్పుచున్న జీవవాక్యాన్ని మనము వినాలి. వెనుకబడిన రోజులు ఎన్నో అనుభవాలు, కన్నీళ్లు, విజయాలు, అపజయాలు మనకు నేర్పాయి. కానీ కొత్త సంవత్సరము రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెడుతున్న మనకు దేవుడిచ్చే వాగ్దానం ఇది. అప్పుడు సింహాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ మాట చెప్పుచున్నవాడు సాధారణమైన మనిషి కాదు. సింహాసనముపై కూర్చున్న సర్వశక్తిమంతుడైన దేవుడు. ఆయన కొన్ని విషయాలను కాదు, సమస్తమును నూతనమైనవిగా చేస్తాను అని ప్రకటిస్తున్నాడు. మన గాయాలను, మన విరిగిన కలలను, మన కుటుంబాలను, మన విశ్వాసాన్ని, మన భవిష్యత్తును అన్నింటినీ ఆయన నూతనముగా మార్చగల శక్తి కలిగిన దేవుడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో మన జీవితాలు పాత పాప భారాలతో, పాప భయాలతో, పాత పరాజయాలతో కాదు, దేవుని చేత నూతనపరచబడిన ఆశతో, విశ్వాసముతో, కృపతో ముందుకు సాగాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ సంవత్సరం మనకు మార్పు సంవత్సరము, పునరుద్ధరణ సంవత్సరము, దేవుని మహిమను చూడబోయే సంవత్సరము కావాలని ఆయన వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యాన్ని ఆధారము చేసుకొని దేవుడు కొత్త సంవత్సరములో మన జీవితాలలో ఎలా నూతన కార్యము చేయబోతున్నాడో ఈ వాక్యము ద్వారా మనము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. ప్రియులారా, ఈరోజు వాక్యమును మనము గమనించినట్లయితే దేవుడు సెలవిస్తున్నాడు, సమస్తమును నూతనము చేస్తున్నాను, చేయుచున్నాను అని. వాస్తవానికి నూతన సంవత్సరం అనగానే ఈ లోకములో అనేక మంది ఆశించేది ఏమిటి అనంటే, ఈ సంవత్సరమైనా మా జీవితంలో మార్పు వస్తుందా, ఈ కొత్త సంవత్సరమైనా మాకు కలిసి వస్తుందా? ఈ యొక్క కొత్త సంవత్సరములోనైనా నాకు వివాహము అవుతుందా? ఇలా మనము మాట్లాడుకుంటూ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా ఈ నూతన సంవత్సరములో వారు అనుకున్నది జరగాలి అని కోరుకుంటారు కదా. అయితే మన దేవుడు సంవత్సరములు జరుగుతూ ఉండగా ఆయన తన కార్యములను నూతనపరిచే దేవుడు. ఆయన లోక సృష్టికర్త. వాక్యము సెలవిస్తుంది, ఆయన సింహాసీనుడు అని, ఆయన యొక్క సింహాసనము నిత్యమైనది అని, ఆయన ఎప్పుడు కూడా తన సింహాసనం మీదనే ఉంటాడు అని. ఐదు సంవత్సరాలకు ఒకసారి దిగిపోయి మరలా ఎక్కేటటువంటి సింహాసనము కాదది. ఆయన యుగ యుగములు తన సింహాసనముపై ఉంటాడు. అటువంటి దేవుడు మన జీవితాలను ఈ నూతన సంవత్సరములో నూతనముగా చేయడానికి, శుభప్రదముగా మనకు మన కుటుంబాలకు ఆశీర్వాదకరముగా మార్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అయితే అదే సమయంలో మనము సిద్ధముగా ఉన్నామా? అనేక మంది ఈ నూతన సంవత్సరం అనగానే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు. అది ఈ సంవత్సరం నుండి ఎలా అయినా ఆచరణలో పెట్టాలని కోరుకుంటారు. కానీ రెండు రోజులు మూడు రోజులు చేసి మరలా పాత జీవితమే, మరలా అదే పాత పని, మరలా అదే పాత అలవాట్లు కలిగి వెనక్కి వెళ్ళిపోతారు కదా. కానీ దేవుడు మనల్ని నూతనముగా చూడాలి అని అనుకుంటున్నాడు. దానికి గాను మనల్ని మనము దేవుని యొక్క సన్నిధిలో సమర్పించుకోవాలి. ఆయనకు లోబడాలి. ఆయన మాటలకు విధేయత ఆయన మాటలకు విధేయత చూపించాలి. వాక్యము సెలవిస్తుంది, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాత విగతించెను, ఇదిగో సమస్తమును నూతనమాయను అని ఈ వాక్యము మనకు చాలా స్పష్టముగా అర్థమయ్యేలా చేస్తుంది. ఏంటంటే, ఎవరైనా తమ జీవితాలను మార్చుకోవాలి అంటే, తమ జీవితంలో దేవుడు నూతన కార్యములు చేయాలి అనంటే, పాత జీవితము దుఃఖకరమైన, వేదనకరమైన, అనారోగ్యకరమైన, అశాంతితో ఉన్న ఆ పాత జీవితము లేకుండా సంతోషకరమైన జీవితము కావాలి అంటే ఆయన చేయగలడు, ఆయన మార్చగలడు. కానీ వారు క్రీస్తులో ఉండాలి, ఆయనలోనే వారు ఉండాలి. అప్పుడు మన జీవితాలు తప్పకుండా సందేహము లేకుండా నూతన పరచబడతాయి. ఈరోజు ఈ వాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఈ సంవత్సరము తప్పకుండా నా జీవితము మార్చబడాలని నువ్వు ఆశపడితే దేవునితోనే ఉండు. ఆయన నంటి పెట్టుకుని జీవించు.
ఎన్నో నువ్వు ఊహించని అద్భుత కార్యాలను నీ జీవితంలో ఈ నూతన సంవత్సరంలో చూస్తావు. రూతు తన యొక్క పాత జీవితాన్ని, తన యొక్క పాత ఊరిని వదిలివేసి దేవుని కొరకు జీవించడము మొదలుపెట్టింది. నయోమితో బెత్లెహేము వచ్చింది. దేవుడు తప్పకుండా తన జీవితము మారుస్తాడని నమ్మింది. ఆ విధముగానే ఆమె జీవితము గొప్పగా తాను ఊహించిన విధముగా దేవుడు మార్చాడు కదా. ఈరోజు నీవు చేయాల్సింది ఏంటంటే, ఇరవై ఐదు వరకు నీ జీవితము ఎలా ఉంది అనే విషయం గురించి ఆలోచించకు. అనారోగ్యముతో ఉన్నావా? దేవునికి అవిధేయంగా ఉన్నావా? చెడు వ్యసనాలు కలిగి ఉన్నావా? పాపములో జీవించావా? ఆత్మీయముగా ఉండలేకపోయావా? ఆత్మీయులను కోల్పోయి ఆర్థికంగా పడిపోయి నిందలు అవమానాల చేత ఉన్నావేమో. వాటిని గురించి మర్చిపో, పాత వాటిని మర్చిపో. వాక్యము సెలవిస్తుంది, ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని. నీ జీవితము నిన్నటి వరకు ఎంత భయంకరంగా దుర్భరంగా ఉన్నా సరే, మార్గము లేని అరణ్యము వలె ఉన్నా సరే, ఎడారి వంటిదిగా ఎండిపోయినదిగా ఉన్నా సరే, దేవుడు దానిని మార్చగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, గతించిన వాటిని మనసులో ఉంచుకొని బాధపడే కంటే జరగబోయే వాటిని గురించి ఆలోచించు. ఆయనలో నీవుంటే ఆయన సమస్తము నీ జీవితంలో నూతనంగా మారుస్తాడు, నువ్వు ఊహించని విధముగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన సంవత్సరములో నీవు తీసుకోవలసిన నిర్ణయము ఏంటంటే దేవునితో దేవునిలో ఉండడమే. అది చాలు. అన్నీ కూడా మార్చబడతాయి, అన్నీ చక్కబడతాయి. నూతనమైన కార్యాలు నీవు నీ జీవితములో నీ కుటుంబంలో కన్నులారా చూస్తావు. కాబట్టి సంతోషముగా ఈ నూతన సంవత్సరములోనికి అడుగు పెట్టమని ప్రార్థనాపూర్వకముగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇది సాధారణ సమయము కాదు. ఇది దేవుని సన్నిధిలో మోకరించే సమయము. ఈ కొత్త సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు తలుపు దగ్గర మనము నిలుచున్నాం. వెనక మనకెన్నో భారాలు ఉండొచ్చు, ఎన్నో కన్నీళ్లు, అపజయాలు, విరిగిన కలలు ఉండి ఉండవచ్చు. కానీ ఈరోజు దేవుడు జీవాక్యము వినుచున్న మనతో సెలవిస్తున్నాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని. ఆమేన్. ఈ క్షణములో మీ హృదయాన్ని తెరవండి. మీ జీవితంలో నూతనత కావలసిన ప్రాంతము ఏదైనా ఉందా? మీ విశ్వాసము అలసిపోయి ఉందా? మీ కుటుంబము, ఆరోగ్యము, ఉద్యోగము, ఆర్థిక పరిస్థితి, ఆత్మీయ జీవితము ఏదైనా పాత పరిస్థితుల్లోనే నిలిచిపోయి ఉందా? అయితే ఈ సమయము దేవుని సన్నిధిలో మోకరించే ప్రయత్నము చేయి. ఇది మనుషుల దగ్గరికి రావడము కాదు, కానీ ఆ సింహాసనముపై కూర్చున్న దేవుని దగ్గరికి రావడం. ఈ రెండు వేల ఇరవై ఆరులో పాత మనిషిగా ఉండకూడదని, పాత అలవాట్లతో జీవించకూడదని, పాత భయాలతో ముందుకు వెళ్ళకూడదని మీరు కోరుకుంటే దేవుని పాద సన్నిధిలో ఈ క్షణము మోకరించండి. ప్రభువా, ఈ క్షణములో మేము మా జీవితాలను నీకు సమర్పిస్తున్నాము తండ్రి. మా గతాన్ని ఇదిగో ఈరోజు నీ చేతుల్లో పెడుతున్నాము నాయన. మా రేపటిని నీ వాక్యముపై నిలుపుతున్నాము తండ్రి అని ఆయనపై విశ్వాసముంచి ఆయనకి మొరపెట్టండి. ఈ కొత్త సంవత్సరములో మీ జీవితంలో కొత్త ఆశలు పుడతాయి. మీ కుటుంబంలో శాంతి స్థాపించబడుతుంది. మీ ఆర్థిక అవసరాలు దేవుని కృపచేత తీర్చబడతాయి. మీ ఆరోగ్యము పునరుద్ధరించబడుతుంది. మీ ప్రార్థనలకు సమయానుకూల సమాధానాలు లభిస్తాయి. మీరెక్కడ తల వంచారో అక్కడే దేవుడు తల ఎత్తే దేవుడై ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము మీ జీవితంలో సాధారణ సంవత్సరము కాదు. ఇది దేవుడు మీ కథను తిరిగి వ్రాయబోయే సంవత్సరము. మనుషులు ఇంకా ఏమి జరగదు అన్న చోట దేవుడు ఇదిగో నూతనమును ఆరంభిస్తున్నాను అని సెలవిస్తున్నాడు. ఈ సంవత్సరము మీరు ఒంటరిగా నడవరు. ప్రభు మీతో నడుస్తాడు. మీ శక్తి కాదు, ఆయన కృపతో ముందుకు సాగుతారు. మీ పరిమితులతో కాదు, ఆయన మహిమతో మీరు జీవిస్తారు. ఇప్పుడు మీ చేతులను ఆకాశము వైపెత్తండి. మీ హృదయాన్ని ప్రభువుకు సమర్పించండి. మాటలతో కాకుండా విశ్వాసముతో చెప్పండి, ప్రభువా, ఈ రెండు వేల ఇరవై ఆరులో నన్ను నూతనముగా చేయము తండ్రి, నన్ను నూతనముగా చేయు తండ్రి అని ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ కొత్త సంవత్సరము ఈ రెండు వేల ఇరవై ఆరు మీ జీవితంలో మార్పు, మహిమ, సాక్ష్యాల సంవత్సరము కావాలని యేసు నామములో ప్రకటిస్తూ ఉన్నాను. కాబట్టి అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోక పరమ తండ్రి, మీ సర్వశక్తివంతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ నూతన సంవత్సరము రెండు వేల ఇరవై ఆరులోనికి సజీవంగా మమ్మల్ని తీసుకుని వచ్చినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా, గత సంవత్సరములో నీవిచ్చిన కాపుదలకు, నీవిచ్చిన కృపకు, నీ విశ్వాస్యతకు మేము కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మీరు చెప్పిన వాగ్దానాన్ని మేము ఈరోజు పట్టుకొని నిలుచున్నాం. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని ఈ వాక్యాన్ని మా జీవితాల మీద, మా కుటుంబాల మీద, మా భవిష్యత్తు మీద విశ్వాసముతో ప్రకటిస్తున్నాం. ప్రభువా, గతములో జరిగిన ప్రతి తప్పును, ప్రతి అపజయాన్ని, ప్రతి గాయాన్ని నీ పాదాల దగ్గర ఉంచుతున్నాం. మమ్మల్ని వెనక్కి లాగిన భయాల నుండి, నిరుత్సాహము నుండి, పాపపు భారము నుండి మమ్మల్ని విడుదల చేయమని వేడుకొనుచున్నాం. ఈ కొత్త సంవత్సరములో మమ్మల్ని పాత మనుషులుగా కాదు తండ్రి, నూతన సృష్టిగా నడిపించండి. అయ్యా, ఈ రెండు వేల ఇరవై ఆరులో మా విశ్వాసాన్ని నూతనపరచుము, మా ప్రార్థన జీవితాన్ని బలపరచుము, మా హృదయాలను శుద్ధి చేయము. మాటలలోను, ఆలోచనలోను, క్రియలలోను, మా నడకలోనూ నిన్ను మహిమపరిచే జీవితాన్ని మాకు అనుగ్రహించండి. ప్రభువా, మా కుటుంబాలను నీ రక్తము చేత కప్పము. భార్య భర్తల మధ్య ప్రేమను అర్థము చేసుకునే మనసును పెంచండి. తల్లిదండ్రులకు జ్ఞానమును, పిల్లలకు విధేయతను దయచేయండి. విడిపోయిన సంబంధాలను కలిపి విరిగిన హృదయాలను నయం చేయండి. ప్రభువా, మా ఆరోగ్యముపై నీ స్వస్థత చేయి ఉండునుగాక. శరీరంలో ఉన్న ప్రతి రోగము తొలగించండి. మనసులో ఉన్న భారము, ఒత్తిడి, భయాలను తీసివేసి నీ సమాధానముతో నింపండి. ఈ సంవత్సరము మాకు బలమును, ఉత్సాహమును, దీర్ఘాయుష్యును అనుగ్రహించండి. తండ్రి, మా ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, ఆర్థిక అవసరాలను నీ చేతుల్లో పెడుతున్నాం. అవసరమైన తలుపులను నీవే తెరవండి. అడ్డంకులను తొలగించండి. అప్పుల బంధకముల నుండి విడుదల చేసి ఆశీర్వాదముగా మమ్మల్ని నిలుపమని వేడుకొనుచున్నాం. మాకు కొరత కాదు కానీ సమృద్ధిని అనుభవింపచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ నూతన సంవత్సరము రెండు వేల ఇరవై ఆరును సాక్ష్యాల సంవత్సరముగా చేయము, మార్పుల సంవత్సరముగా చేయము, నీ మహిమతో కనబడే సంవత్సరముగా చేయము. మేమెక్కడ ఉన్నామో అక్కడ నీ వెలుగు ప్రకాశింపజేయము. ప్రభువా, మా ప్రతి అడుగును నీవే నడిపించండి. మా నిర్ణయాలలో మీ చిత్తమే నెరవేరినట్లు చేయండి. అయ్యా, మేము పడిపోతే మీరు లేవనెత్తండి, మేము అలసిపోతే మీరు బలపరచండి. ప్రాముఖ్యంగా విదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి ఈ నూతన సంవత్సరము నూతన ఆశీర్వాదాల చేత ప్రతి సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును రెండింతలుగా అభివృద్ధి పరచమని వేడుకొనుచున్నాం. నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధిలో పెడుతూ ఉండగా వారి ప్రతి అక్కర అవసరతను తీర్చి అయ్యా మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు నా ప్రియమైన ఆత్మీయ కుటుంబ సభ్యులారా, మీ అందరికీ మరొక మారు ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలుగా నన్ను ఆదరిస్తూ, నన్ను ప్రేమిస్తూ, నన్ను ప్రోత్సహిస్తూ ప్రతి వీడియోను ఆశీర్వాదముగా స్వీకరించిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీ ప్రేమ, మీ ప్రార్థనలు, మీ ప్రోత్సాహమే నాకు శక్తి, సేవ చేయాలనే ఉత్సాహము. నా ప్రయాణములో మీరు నా కుటుంబముగా మారారు. మీ జీవితాల్లో దేవుడు చేసిన కార్యాలను విని నేను కూడా బలపడుతున్నాను. ప్రియులారా, రాబోయే రోజుల్లో కూడా దేవుని వాక్యాన్ని మీరు వింటూ ఆయన సన్నిధిలో నిలిచి మరిన్ని ఆశీర్వాదాలు పొందాలనేదే నా హృదయపూర్వక ఆకాంక్ష. ఈ కొత్త సంవత్సరములో మీ జీవితాల్లో శాంతి కలగాలి, ఆరోగ్యము బలపడాలి, కుటుంబాల్లో ఐక్యత ఉండాలి, ఆర్థికంగా దేవుడు మార్గాన్ని చూపాలి, మీ ప్రతి కన్నీరు ఆనందముగా మారాలి. దేవుడు మీతో కలిసి నడుస్తూ మీ ప్రతి అడుగును ఆశీర్వదించునుగాక. ముందు కూడా ఈలాగుననే దేవుని వాక్యాన్ని వింటూ ఆశీర్వాదాలను పొందుతూ నా ఛానళ్లతో కలిసి ప్రయాణాన్ని కొనసాగించండి. మీ అందరికీ నా ప్రేమ. మీ ప్రార్థనలో నన్ను గుర్తుంచుకోండి. దేవుడు మీ భవిష్యత్తును గొప్పగా చేయునుగాక. ఆమేన్.